పేరిట మీకు నా ప్రత్యేకమైన వందనాలు. యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవము పొందుటట్లు ఆయనను దేవుడు మనకు అనుగ్రహించెను. దేవుడు తన ప్రియకుమారుడైన యేసుస్వామిని లోకానికి రక్షకుడిగా ఎందుకు అనుగ్రహించాడో తెలుసండి? అజ్ఞానం. దయచేసి అజ్ఞానంలో నుండి మరి వెలుగులోనికి రమ్మని ప్రభు పేరిట బ్రతిమలాడుతున్నాను. చాలామంది వెలుగేదో తెలియని పరిస్థితిలో ఉన్నారు, అజ్ఞానంలో ఉన్నారు, చీకటిలో ఉన్నారు. చీకటిలోనూ మరణంలోనూ మరణ ఛాయల్లోనూ కూర్చున్న వారికి వెలుగునిచ్చుటకై పైనుండి అరుణోదయం ఈ లోకానికి దిగివచ్చింది. అది తండ్రి యొక్క సంకల్పం. మన పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఈ భూలోకం అంతా భయంకరమైన చీకటిగా, పాపం, శాపం, మోసం, మరణం, ఈ భయంకరమైనటువంటి అపరాధ పాపముల చేత నిండిపోయిన ఈ భూలోకాన్ని, చీకటిమయమైపోయిన ఈ భూలోకాన్ని చూసి దేవుడు జాలిపడ్డాడు. ఏ దేవుడు? సృష్టికర్త అయిన దేవుడు. మీకా మీకా గ్రంథం ఏడు పంతొమ్మిది చదవండి. ఆయన మరలా మన యందు జాలిపడెను, ఆయన మరలా మన యందు జాలిపడెను. మన దోషములను అణసివేయటకు మన పాపములను మూటకట్టి సముద్రపు అగాధములోను పడవేయదు. దేవుని స్తోత్రం. దేవుడు ఎందుకు మన పట్ల ఇలా జాలిపడుతున్నాడో తెలుసండి? మనము ఆయన స్వరూపములో ఉన్నాము. దేవుడు మనలను తన స్వరూపములో తయారు చేసుకున్నాడు. ఆయన స్వరూపాన్ని మనకిచ్చాడు. ఈ మానవ స్వరూపం ఎక్కడి నుంచి వచ్చి అనుకున్నారు మీరు? దేవుడు తన పోలిక చేపున నరులను చేయుదుము. ఆదికాండం ఒకటి పదహారులో ఇరవై ఆరులోను ఉంటుంది, చదువుకోండి. కాబట్టి మనమందరము ఆయన స్వరూపములో ఉన్నాము. కాబట్టి మనము నశించిపోవటము ఆయనకి ఏమాత్రము ఇష్టము లేక తన సొంత కుమారుడు, ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకరక్షకుడిగా ఈ లోకానికి పంపించాడు. ఆయన రక్షణకర్త, ప్రజల కొరకు తన ప్రాణమును పెడతాడు. చూసారండి, ఆయన భుజముల మీద రాజ్యభారముండెను. ఆలోచనకర్త, బలమైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి ఇమ్మానుయేలు. చూసారా, కన్యక గర్భవతి అయి కుమారుని కనుతుంది. ఇదక కన్యక గర్భవతి అయి కుమారుని కనటానికి గల కారణం మనమే. మన దీనస్థితి, మన పాప భయంకర స్థితిని చూసి జాలిపడి ఆయన తన కుమారుని ఈ లోకానికి పంపించాడు. యేసు ప్రభు లోకంలో పుట్టింది భోగభాగ్యాలు అనుభవించాలని కానీ, రాజ్యమును స్థాపించుకోవాలని కానీ, సింహాసనం మీద కూర్చుని ప్రజలను పాలన చేయాలని కానీ, మతము స్థాపించాలని కానీ, లేకపోతే మతము గురించి చేయాలని కూడా లేదు. ఆయన జాతి, మత, కుల భేదం లేకుండా సకల జాతి ప్రజలను రక్షించటానికి మానవులను రక్షించాలి అంటే, మానవులను వెలుగు సంబంధులుగా మార్చాలంటే ఆయన నీతి సూర్యుడే ఈ వెలుగే ఈ లోకంలోకి వచ్చాడు. వెలుగు గురించి మీకు తెలుసండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనము చదివినట్లయితే, ఆ వెలుగు లోకములోనికి వచ్చెను, ప్రతి మనిషిని వెలిగించటానికి వచ్చింది, ప్రతి మనిషిని వెలిగించుతున్నది. కానీ లోకము ఆయనను గుర్తించలేదు, లోకము ఆయనను తెలుసుకోలేదు, లోకము ఆయన ఎవరో తెలుసుకోలేదంట. దేవుని స్తోత్రం. సాతాను యొక్క అజ్ఞాన చీకటి వలన మానవులు వెలుగెవరో తెలుసుకోలేకపోయారు, దేవుని కుమారుడెవరో తెలుసుకోలేకపోయారు. పాప విముక్తి పొందటానికి బంధకములో నుండి బయటకు రాలేకపోతున్నారు. కాబట్టి ఆ భయంకరమైన చీకటి బంధకాలను తెంచివేసి మన కొరకు ప్రాణం పెట్టి మన కొరకు వెల చెల్లించాలి, క్రయధనము చెల్లించాలి. పవిత్ర రక్తం, ఆయనలో ఉన్న పవిత్ర రక్తాన్ని శిలువ యాగము ద్వారా, యజ్ఞము ద్వారా, బలియాగమై బలియజ్ఞమై ఆ రక్తము ద్వారా, శరీరము ద్వారా, ప్రాణము ద్వారా మనలు కొన్నాడు. తిరిగి మరలా సాతాను ప్రబంధస్థాలలో నలిగిపోతున్న మనలను విడిపించాలి అంటే ఆయన ఆయన మన కొరకు వెల చెల్లించవలసి వచ్చింది. ఆ వెల ఏంటో తెలుసా? క్రయధనం, క్రయధనం, క్రయధనము. ఏంటా క్రయధనం అంటే? ఆయన పవిత్ర రక్తం, ఆయన ప్రాణం, ఆయన దేహం. మనమందరము ప్రాణాత్మ దేహములతో ఉన్నాము. మనములో రక్తం ఉంది కాబట్టి రక్తానికి రక్తం దారపోయాలి, ప్రాణానికి ప్రాణం బలిదానముగా అప్పగించాలి, శరీరానికి శరీరం అప్పగించాలి. క్రయధనం మన రుణపత్రాన్ని తెంచివేసి చీకటిలో కూర్చున్న మనుషులకు వెలుగునివ్వటానికి. అంతేగాని చాలామంది బుద్ధిహీనంగా మాట్లాడుతున్నారే, ఏంటో ఆ బుద్ధిహీనత తెలుసా? ఆయన దేవుని కుమారుడైతే సిలువు కిందకెక్కాడు, సిలువలో నుంచి ఎందుకు దిగిరాలేదు అని చెప్పటం బుద్ధిహీనత. ఆయన శక్తి చూపించి, సత్తా చూపించి, లేకపోతే ఆయన రాజ్యములో ఏదంటే ఈ సింహాసనం నాది, ఈ లోకాలు నావని చెప్పటానికి రాలేదు. ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చాడు, ఆయన రక్తం కార్చడానికి వచ్చాడు, పాప విముక్తి కలిగజేయటానికి వచ్చాడు. పాపములో మగ్గిపోతున్న మనుషులందరి మీద ఉన్న పాపమును విముక్తి చేయటానికి వచ్చాడు. ఆయన గొప్పవాడు, దేవాతి దేవుడు, సర్వశక్తివంతుడు. ఆయన మేకులు పెరుక్కోలేని చేతగాని వాడు కాదు. ఆయన అగ్నిదేవుడు, మన ఋషులకు ప్రత్యక్షమైనాడు. ఆయన స్వరం గొప్పది, ఆయన మాటలో జీవముంది. కాబట్టి ఆయన చేతకాని దేవుడు కాదు. జాగ్రత్త. మన కోసమే ఆయన బలిదానం అయ్యాడు. మన అపరాధ పాపములకు మనము అనుభవించవలసిన శిక్షలు ఆయన శరీరం మీద వేసుకుని ఆయన అనుభవించాడు. ఇదండి రక్షణ, ఇదండి క్రిస్మస్. ఈ క్రిస్మస్ యొక్క వెలుగులో యేసు నిజమైన దేవుడని క్రిస్మస్ యొక్క వెలుగును గురించి తెలుసుకున్న వారికి పాప విముక్తి కలుగుతుంది, బంధకాలు తెగిపోతాయి. క్రిస్మస్ దీవెనాశీర్వాదం మనందరికీ ఉండునుగాక. ఆమేన్.